మీరు ఈ అద్దోం వంటి నిమ్మ చెట్టును పెంచాలనుకుంటే మీరు తప్పనిసరిగా ఈ పద్ధతిని అనుసరించాలి. ముందుగా మీరు పదునైన కత్తిని ఉపయోగించి మంచి రకానికి చెందిన ఆరోగ్యకరమైన శక్తివంతమైన నిమ్మ చెట్టు కొమ్మను ఎంచుకోవాలి. కొమ్మ చుట్టూ రింగాకారంలో కత్తిరించండి. ఒకటి నుండి రెండు పొడవు వరకు బెరడును పూర్తిగా తీసివేసి ఇప్పుడు ఒక వంకాయను తీసుకుని మధ్య నుండి విడదీసి కొమ్మపై అమర్చండి. వంకాయ కొమ్మను ఉంచడంలో సహాయపడుతుంది. ఎలక్ట్రిక్ టేప్. ఇప్పుడు కోకోపీట్ను తీసుకోండి. ఆపై గ్లాస్ను పూర్తిగా తడి కోకోపీట్తో నింపండి. కోకోపీట్ మీ వద్ద కోకాపీట్ లేకపోతే మీరు చేయగలిగిన నీటిని పట్టుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. నలభై ఐదు రోజుల తర్వాత నేను తెరిచి ఉన్నాను. ఈ చూడండి మిత్రులారా, ఒకసారి వేర్లు బాగా అభివృద్ధి చెందిన తర్వాత తల్లి మొక్క నుండి కొమ్మను జాగ్రత్తగా వేరు చేయండి. ఈ గ్రహం ఒక కుండలో మూడు తర్వాత కొత్త మొక్కకు పూర్తిగా నీళ్లు పోయండి. ఇప్పుడు కొత్త చెట్టు రుచికరమైన నిమ్మకాయను పండించడానికి సిద్ధంగా ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.